మనకు చెవుడున్నట్టు వాళ్ళని నమ్మించాలంతే, పింఛన్ ఓకే అవుతుంది.
డబ్బులు వస్తాయి కదా.
ఆ, ఇస్తారు. వస్తున్నారు, వస్తున్నారు.
వీళ్ళు చౌటోళ్ళ కాదో నేను తెలుస్తా, మీరు రెస్ట్ తీసుకోపోండి. ఎవరెవరు యాక్టింగ్ చేస్తున్నారో అందరినీ పట్టుకుంటా.
వినిపిస్తలేదు సార్.
వినిపిస్తలేదు సార్.
వినిపిస్తలేదు సార్.
వినిపిస్తలేదు సార్.
అందరూ ఒకటే డైలాగ్ చెప్తున్నారేంది? అంటే యాక్టింగ్ అన్నమాట.
అందరం ఒకటే ఊర్లో ఉంటాం కదా, అందుకే ఒకటే డైలాగ్ వచ్చింది సార్.
ఓ correct point.
ఏంటయ్యా?
అంత ఓకే సార్. మీరు చెవిటోళ్ళు అయితే మీ దగ్గర చెవిటి మిషన్లు ఎందుకు లేవు?
ఓ.
ఓ.
ఓ. ఓ.
మళ్ళీ సేమ్ డైలాగా? ఓ, ఒకటే ఊరు ఒకటే డైలాగు అంతేగా. సునీల్, నువ్వెంతైనా గ్రేట్ రా.
కొత్తిమీర కట్టేం కాదు.
ఇది ఇంకా ఫైనల్ టాస్క్. మీరు చెవిటోళ్ళు అయితే అమ్మ తోడేయండి.
మా అమ్మలు ఎప్పుడో వినారా ఎర్రి పప్ప.
ఇప్పుడు ఎలా తప్పించుకుంటారో నేను చూస్తా. అమ్మ తోడేసినారంటే నిజమే ఉంటది సార్. వీళ్ళు చెవిటోళ్ళే. చాలా టెస్ట్ చేశా. ఓకే సార్ అంతా.